హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి బ్యూటీ టిప్ చెప్దాం అనుకుంటున్నాను. మన స్కిన్ అప్పటికప్పుడు కడిగిన ముత్యంలా అవ్వాలంటే, ఇన్స్టెంట్ ఫేర్నెస్ రావాలంటే ఈజీ టిప్ అయితే ఒకటి షేర్ చేస్తాను. అదన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివే, ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉంటుంది. న్యాచురల్గా మీరు మీ స్కిన్ని గ్లో చేసుకోవచ్చు అనమాట. మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది చూసేద్దాం పదండి.
ఈ ఫేస్ ప్యాక్ కోసం నేనైతే రెండు స్పూన్ల బియ్యం పిండి తీసుకుంటున్నానండి, రైస్ ఫ్లోర్. అలాగే ఇందులో కొంచెం పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలి, బాగా కల్ కలిసిపోయేలాగా. ఇప్పుడు దీన్ని ఫేస్కి అప్లై చేయాలి. నా ఫేస్కి అప్లై చేసి మీకు చూపిస్తాను, చూడండి.
నేను ప్రిపేర్ చేశాను చూసారా, రైస్ అండ్ కర్డ్ అనమాట ప్యాక్ ఇది. ఇప్పుడు దీన్ని మీరు ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసి ఇలా బాగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసేసి కడిగేసుకోవడమే. చూడండి ఫేస్ ఎంత గ్లోయింగ్గా ఉంటుందో. ఇలా ఫేస్కి, నెక్కి అంతా మీరు మసాజ్ చేసుకోవచ్చు అనమాట. డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది, బ్లాక్ హెడ్స్ అన్నీ, వైట్ హెడ్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఫే కర్డ్ యూజ్ చేయడం వల్ల మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది, ఫేస్ అనేది అప్పటికప్పుడు మెరుస్తూ ఉంటుంది అనమాట.
ఈ విధంగా పది నిమిషాల పాటు బాగా మసాజ్ చేసేసుకోవాలన్నమాట. దీనివల్ల ట్యాన్ అనేది అంతా కూడా రిమూవ్ అయిపోతుంది.
చూసారా, పదిహేను నిమిషాల తర్వాత ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను. స్కిన్ ఎంత బ్రైట్గా ఉందో చూడండి. అప్పటికప్పుడు మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీ స్కిన్లో ఆ తేమ శాతం అనేది కూడా పోకుండా ఉంటుంది. సో ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా మీరు వారానికి ఒక రెండు సార్లు చేసుకొని మీ స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. ఈ బ్యూటీ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇలాంటి మరిన్ని beauty tips and hair care tips కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.